దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవాది దేవుడు రాత్రంతా కూడా కృపాక్షేమములతో నింపి మరలా తన కృపచేత, తన యొక్క మరి దయచేత మనమును తన సన్నిధిలో ఈ దినమున సజీవునుగా నిలబెట్టిన దేవునికి, పరిశుద్ధమైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మొదటిగా మనం ఈరోజు పరిశుద్ధ గ్రంథముల నుండి 28వ కీర్తన, దావీదు కీర్తన 28వ కీర్తన 6వ వచనం నుండి 9వ వచనం వరకు చదువుకొని ఆ యొక్క దేవుని యొక్క వాక్యము చేత మనము దీవించబడదాం. దేవుని యొక్క మాట చేత మనం ఆదరించబడదాం. దేవుని యొక్క మరి గొప్ప వాక్యము చేత మన హృదయములలో అనేక అద్భుతములు చేయునుగాక. పరిశుద్ధ గ్రంథముల నుండి 28వ కీర్తన 6వ వచనం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయమా, నా కేడమా, నా హృదయము ఆయన యందు నమ్మకించును గనక నాకు సహాయము కలుగును. కావున నా హృదయము హర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గం. నీ జనాలను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. దేవుడు పరిశుద్ధమైన మాటలను చేత మనమును ఆదరించును కాక. అయితే దావీదు గారి యొక్క జీవితంలో దావీదు గారి పట్ల దేవుడు చేసిన అనేకమైన ప్రార్థనలు, దేవుని సన్నిధిలో దేవుని యొక్క మరి ఉన్నతమైన మరి ప్రార్థన చేసినట్లుగా, విజ్ఞాపన ధ్వని విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ వచనంలో యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. మన దేవుడు విజ్ఞాపన ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు అన్నటువంటి విషయము మనము మరి ఈ సమయంలో దేవుని వాక్యము చేత మనము వినగలుగుతూ ఉన్నాం.
ఇక్కడ మనం చూస్తే దావీదుకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, సొంతము వాళ్ళ మామ చేతే మరి తరమబడుట, అరణ్యములో అనేక శ్రమలు అనుభవించుట, ఎక్కడ అంటే ఆయన జీవితంలో మరి ఆయన పొందుతున్న శ్రమలు మనం చూసినప్పుడు సౌలు అనేటువంటి వాళ్ళ మామను మరి దావీదును పట్టుకోవాలని, దావీదును హతమార్చాలనేటువంటి విషయం ఉన్నప్పుడు, పగ ఉన్నప్పుడు, ఈర్ష్య ఉన్నప్పుడు, నాకంటే ఇంకా ఎవరు రాజు ఉండకూడదని చెప్పేసి దావీదును తరుముతున్నప్పుడు దేవునికి మనుషులకు మొరపెట్టలేదు కానీ, మనుషులకు అడగలేదు కానీ దేవునికి మొరపెట్టినట్లుగాను, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినట్లుగాను మనం చూస్తున్నాం. ఇక్కడ యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకే స్తోత్రం కలుగునుగాక అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మనము చేసిన ప్రార్థన నిమిత్తం దేవుడు మనకు జవాబు అనుగ్రహించినప్పుడు, ప్రార్థన నెరవేర్చినప్పుడు మనము దేవునికి స్తోత్రములు లేక దేవుని నామాన్ని గణపరచాలనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. దావీదు జీవితంలో ఆయన విజ్ఞాపన ధ్వని విన్నాడు. ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థనకు జవాబు అనుగ్రహించేవాడు దేవుడు. మన దేవుడు ఎవరంటే మన ప్రార్థనకు జవాబు